మీ అందరికీ తెలిసిందే, ఈ ప్రభుత్వం దాదాపు ఇరవై ఐదు పాలసీస్ని తీసుకుని ఆమోదించి ఆ పాలసీస్ ఆధారంగా ఈ రాష్ట్రంలో ఏ విధంగా పెట్టుబడులు వెల్లువ వస్తుంది, ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఏ విధంగా హోప్ క్రియేట్ కాబడుతుంది మనం కూడా చూసాం. మరి దేశంలో ఎక్కడా కూడా క్వాంటమ్ గురించి ఇంకా పూర్తిగా తెలియదు అనుకుంటా నాకు తెలిసి. ఇతర రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వం కూడా క్వాంటమ్ పాలసీ తీసుకురావటం కానీ, అసలు క్వాంటమ్ అల్గారిథమ్స్ గురించి కానివ్వండి, ఇంకా అవగాహన కల్పించుకోలేదని కూడా నేను భావిస్తా ఉన్నాను. నేను ఒక లక్ష కోట్లతో క్వాంటమ్ మిషన్ ఫండ్ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినా కూడా ఈ రోజు వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ఫండ్ నుంచి నిధులు తీసుకుని క్వాంటమ్ టెక్నాలజీని డెవలప్ చేయటానికి చర్యలు తీసుకున్నట్లయితే నాకు సమాచారం లేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎంతో విజనరీ, ఒకప్పుడు దేశంలో అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT విప్లవం తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు క్వాంటమ్ విప్లవం తీసుకురావటానికి క్వాంటమ్ పాలసీని ఒకటి ఆమోదించిన విషయం మీ అందరికీ తెలిసిందే. క్వాంటమ్ గురించి ఆలోచన కూడా చేయని రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న తరుణంలో మన రాష్ట్రంలోకి దాదాపు కొన్ని దాదాపు పద్నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల పెట్టుబడులు, స్టార్టప్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రపోజల్స్ రావటం జరిగింది. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఈ పద్నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు పెట్టి మూడు వేల యాభై ఏడు మందికి ఈ క్వాంటమ్ టెక్నాలజీలో లేదా క్వాంటమ్ అప్లికేషన్స్లో మరి వివిధ స్టార్టప్ కంపెనీస్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇంకోటి, ప్రతి తెలుగువాడు కూడా గర్వించే విధంగా, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరూ కూడా గర్వించే విధంగా దేశంలో మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటర్ మన రాష్ట్రంలో నెలకొల్పబడుతుంది అమరావతిలో. అంతేకాదు, దే ప్రపంచంలో ఒక నాలుగైదు దేశాల్లో ఈ క్వాంటమ్ కంప్యూటర్ ఉంటే భారతదేశం కూడా దాంట్లో ఒకటి కాబోతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దానికి కారణం మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్. సో ఇది ప్రతి తెలుగువాడు కూడా గర్వించే విషయంగా నేను భావిస్తానని చెప్పేసి మనవి చేస్తూ, మరి అనేక దాదాపు పదకొండు ప్రపోజల్స్ రావటం జరిగింది. ఏడు కంప్యూటింగ్ క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రాజెక్ట్స్, ఒకటి ఎలక్ట్రానిక్ తయారీ ప్రాజెక్టు, మూడు IT campus ప్రాజెక్టులు. అంటే ఇదంతా ఏంటంటే Quantum computing policy twenty five twenty twenty five థర్టీలో భాగంగా ఈ ప్రపోజల్స్, ఆ పాలసీని పట్ల ఇంట్రెస్ట్ ఉన్న ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఆ పాలసీలో ఉన్న వారికి అనుకూలంగా ఉన్న పాలసీని దృష్టిలో పెట్టుకుని ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. Q P I A I India private limited నలభై ఏడు పాయింట్ ఒకటి ఆరు కోట్లు పెట్టుబడితో తొమ్మిది ఉద్యోగాలు, అంటే దీంట్లో ఎక్స్పర్ట్స్నే కంప్యూటర్ని ఆపరేట్ చేయగలిగిన వాళ్ళు మాత్రమే ఉంటారు. అమరావతి క్వాంటమ్ వ్యాలీలో, అంటే మన అమరావతి క్యాపిటల్లో ప్రారంభించబోతా ఉన్నారు. ఈ సంస్థ చాలా సంస్థలు జూన్ ఇరవై ఇరవై ఆరు కల్లా ప్రారంభించడానికి వాళ్ళు ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. వీరు క్వాంటమ్ కంప్యూటర్ని తయారు చేయడానికి ఎనిమిది క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ని తయారు చేయడానికి వీరు యాక్టివిటీ వీరి యాక్టివిటీ. అదేవిధంగా విద్యార్థులకు క్వాంటమ్ విద్య, యూజీ, పీజీ, పిహెచ్డి కోర్సులు, మరి వీరికి క్లయింట్స్ కూడా ఆల్రెడీ ఫిక్స్ అయినట్టున్నారు. మెర్సిడీస్, ఎల్ఎన్టీ వారితో కూడా వీరు అగ్రిమెంట్ ఉన్నట్లుంది వీరి సర్వీసెస్ని తీసుకోవటానికి. మరి ఈ దీనికి ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు మొత్తం పద్నాలుగు పద్నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్ల ప్రోత్సాహకాలు ఇవ్వబడతాయి. ఇవన్నీ కూడా ఏదైతే పాలసీ ఆమోదించబడిందో ఆ పాలసీలకు అనుగుణంగానే ఈ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి, అంటే ఆఫీస్ అద్దె కానివ్వండి, మన క్వాంటమ్ కంప్యూటర్ కొనటానికి ఎందుకంటే చాలా కాస్ట్లీది కాబట్టి దానికి సపోర్ట్ కానివ్వండి, మరి దిగుమతి సుంకం ఎందుకంటే దేశంలో ఎక్కడా లేదు, ఈవెన్ దానికి కావాల్సిన పార్ట్స్ కూడా ఇండియాలో ఇప్పటి వరకు కూడా ఎక్కడ తయారు కావట్లేదు. సో ఫారిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి కాబట్టి ఆ ఇంపోర్ట్ డ్యూటీని మనం రీంబర్స్ చేయటం చేయటానికి, అదేవిధంగా మరి విద్యుత్ సబ్సిడీ, ఇవన్నీ కలిపి పద్నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్లు ప్రోత్సాహకాలు అందిస్తాం జరుగుతుంది. విద్యార్థులకు ఉచిత క్వాంటమ్ శిక్షణ, మరి ఒరిజినల్ కాం కంప్యూటర్పై ప్రాక్టికల్ అనుభవం, ఏదైతే క్వాంటమ్ కంప్యూటర్ ఇప్పుడు దాకా ఎవరు చూడలేం మన ఇండియాలో నాకు తెలిసి. సో వారికి దాని మీద ప్రాక్టికల్స్. మరి దీని మూలంగా ఏంటంటే క్వాంటమ్ కంప్యూటర్ ఇప్పుడు సాఫ్ట్వేర్, IT అన్నీ కూడా వెనకబడిపోయే పరిస్థితుల్లో దీని ద్వారా అధిక ఆదాయం మన రాష్ట్ర యువతకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. అదేవిధంగా Q Beats Nostradam Technologies private limited వీరు ముప్పై ఆరు పాయింట్ ఐదు కోట్ల పెట్టుబడితో నలభై ఉద్యోగాలు కల్పిస్తూ అమరావతి క్వాంటమ్ వ్యాలీలో వారు స్టార్ట్ చేయబోతా ఉన్నారు. వారు రెండు వేల ఇరవై ఎనిమిదికి వారి యాక్టివిటీస్ని ఫుల్ స్టేజ్లో స్టార్ట్ చేస్తారు. ఐదు ఎకరాల భూమి, అదేవిధంగా క్వాంటమ్ హార్డ్వేర్ మెటీరియల్స్ ఫౌండరీ, అంటే క్వాంటమ్ కంప్యూటర్ తయారు చేయడానికి కావాల్సిన ఏదైతే పార్ట్స్ ఉంటాయో ఆ పార్ట్స్ని తయారు చేస్తానికి దానికి కావాల్సిన హార్డ్వేర్ని తయారు చేస్తానికి ఈ కంపెనీ స్థాపించబడతా ఉంది. క్వాంటమ్ సెన్సార్లు కూడా తయారు చేస్తారు. సో chip based lasers, ఇవన్నీ కూడా వారి యాక్టివిటీస్. అదేవిధంగా వారికి ల్యాండ్లో seventy percent discount, rental subsidy, hardware క్యాపెక్స్కి fifty percent మద్దతు, టాలెంట్ ఎక్విజిషన్ మద్దతు, పవర్ సబ్సిడీ, ఇంపోర్టెడ్ డ్యూటీ మీద ఫిఫ్టీ పర్సెంట్ రీయింబర్స్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. దీని మూలంగా క్వాంటమ్ ఇంజనీరింగ్, ఫోటోనిక్స్, ఏఐలో నైపుణ్య ఉద్యోగాలు లభిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏ విధంగా అయితే ఆనాడు తీసుకొచ్చిన సాఫ్ట్వేర్ కానివ్వండి, IT కానివ్వండి, నూట ముప్పై ఐదు దేశాల్లో ఏ విధంగా మన తెలుగువారు విస్తరించున్నారో ఈ క్వాంటమ్, ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఫుల్ స్టేజ్లో ఇది డెవలప్ కాల, ఒక మూడు నాలుగు దేశాలు తప్పితే. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా వీరికి మెరుగైన వేతనాలతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. మరి ఈ సంస్థ ఈ మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే మనం అన్నీ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం ఇప్పుడంతా కూడా టెక్నాలజీకి సంబంధించి, కానీ క్వాంటమ్ కంప్యూటర్ తయారీకి కావాల్సిన ఏదైతే హార్డ్వేర్ కానివ్వండి లేదా ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా మనం ఎక్స్పోర్ట్ చేస్తాం ఇతర దేశాలకి. అది మనం గర్వించదగ్గ విషయం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. మరి డిఫెన్స్, హెల్త్ కేర్, ఎనర్జీ రంగాలకు సేవలు అందిస్తుంది ఈ company. Next Centrella scientific private limited, Centella ఆరు పాయింట్ రెండు ఐదు కోట్లు పెట్టుబడి, నలభై మందికి ఉద్యోగాలు. అమరావతి క్వాంటమ్ వ్యాలీలో ఇది స్థాపించబడుతుంది. మరి ట్వంటీ ట్వంటీ సిక్స్ మొదటి క్వార్టర్లో ఇది యాక్టివిటీ స్టార్ట్ చేస్తుంది. రెండు వేల ఐదు వందలు స్క్వేర్ ఫీట్ ఆఫీస్ ఏరియా అవసరం ఉంది. Quantum drug discovery lab, cascade platform, cancer, neurology రంగాల పరిశోధన, హార్వర్డ్, ఐఐటి హైదరాబాద్ సహకారం. దీనికి మొత్తం మూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు ఇన్సెంటివ్స్ ఇవ్వబడుతుంది. దీని మూలంగా ఏంటంటే ఔషధ అభివృద్ధి ఖర్చు సిక్స్టీ పర్సెంట్ తగ్గింపు, సమయం thirty five twenty five percent తగ్గింపు. ఇప్పుడు కొత్తది కొత్త మందులు కనుక్కోవాలంటే చాలా టైం ప్రాసెసింగ్. మీ అందరికీ తెలిసింది, కొన్ని ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు తయారు చేస్తే కానీ ఒక మెడిసిన్ని తయారు చేయలేని పరిస్థితి మనందరికీ కూడా తెలిసిందే. ఈ సంస్థ ఏర్పాటు చేసే టెక్నాలజీ మూలంగా కానివ్వండి, వీటన్నిటి ఈ క్వాంటమ్ మూలంగా ఇది ఖర్చు తగ్గుతుంది, చాలా తొందరగా పది సంవత్సరాలు.